మామ ఈరోజు అయితే మనం వినాయకుల కాడికి అయితే వచ్చినాం చూడ్రి మామ. ఇక్కడైతే జబర్దస్త్ అంటే జబర్దస్త్ వినాయకులు అయితే ఉన్నాయి. ఒక్కసారి అయితే చూడ్రి ఎట్లున్నాయో చూపిస్తా చూడ్రి మామ. వెనకాల ముందర మొత్తం వినాయకులు ఏడైతే జబర్దస్త్ అంటే జబర్దస్త్ వచ్చినాయి. మా ఎక్కడో కాదు మన నారాయణపేటలో ఉన్న వినాయకులు అయితే ఒక్కసారి అయితే చూడ్రి ఎట్లున్నాయో.
నువ్వేమైనా చేస్తున్నావు అంటే కస్టమర్ వచ్చినప్పుడు రావాలి, బుక్ చేయాలి.
ఇంకా చూడ్రి మామ, మొత్తం అయితే పీటల మీద దానిలో ఉన్నాయి. జబర్దస్త్ అంటే జబర్దస్త్ ఉన్నాయి ఒక్కటోటి వినాయకులు అయితే చూడ్రి. చూడండి మామ ఎట్లా ఉన్నాయో వినాయకులు అయితే పీటల మీద కానీ నెమ్లి మీద కానీ జబర్దస్త్ అంటే జబర్దస్త్ వినాయకులు అయితే ఇక్కడైతే ఉండడం జరిగింది. ఎవరైనా కానీ మన వీడియో చూస్తున్నట్టయితే లైక్ కొట్టి మన ఛానల్కి ఫాలో కొట్టండి. కొత్త వీడియోలతో ముందుకు వస్తాం మామ. ఒక్కసారి అయితే వీడియో చూడండి. చూడండి మామ, నెమ్లి మీద ఉన్నది అయితే జబర్దస్త్ అంటే జబర్దస్త్ ఉన్నాయి గణపతులు అయితే. చూడ్రి పీట మీద కానీ నెమ్లి మీద కానీ మస్తులు అంటే మస్తు గణపతులు అయితే ఉండడం జరిగింది ఇక్కడైతే. ఒక్కసారి అయితే చూడ్రి. ఇంకా చూడ్రి మామ, ఇంకా గణపతులు చూపిస్తా ఒక్కసారి అయితే చూడ్రి. వీడైతే చూడ్రి మామ, మీనైతే శివుడు ఉన్నాడు. శివుడి మీద అయితే ఒకటి ఉన్నాయి గణపతులు. ఇంకా చూడ్రి మామ, ఇంకో ఇదే గణపతులు కానీ అంటే వేరే తో పెట్టిండ్రు, అవి కూడా చూపిస్తా ఒక్కసారి అయితే చూడ్రి. ఇక్కడ చూడండి, మీనైతే హనుమంతుడు అయితే ఉన్నాడు. హనుమాన్ దేవుడు అయితే ఇక కింద అయితే శివునితో తయారు చేసినట్లు శివుడు ఆకారం అవుతుంది ఇక్కడ గణపతి అయితే జబర్దస్త్ అంటే జబర్దస్త్ ఉన్నాయి గణపతులు. ఒక్కసారి అయితే చూడండి. ఈ గణపతి అయితే చూడ్రి మామ, పక్కనైతే శివుడు ఉన్నాడు. మీనైతే 5 పడిగలు పాముతోనైతే ఉన్నది. హైలైట్ అంటే హైలైట్ ఉన్నది గణపతి అయితే. చూడండి వెనకాల అయితే పెద్ద గణపతి ఉన్నది. చూడ్రి మామ, కనిపిస్తుంది అనుకుంటున్నా. కింద అయితే పాము ఉంది, మీనైతే పడిగలు ఉంది, అవతల ఇంకా శివుడు అయితే ఉంది. జబర్దస్త్ అంటే జబర్దస్త్ ఉంది. తాండవం ఆడతాడు శివుడు, అట్లా తయారు చేసిండ్రు. అంటే హైలైట్ అంటే హైలైట్ ఉంది చూడండి. ఇంకా ఇవంటే పీటల మీద కూర్చున్నాయి. ఇవి కూడా బాగానే ఉన్నాయి మామ. జబర్దస్త్ అంటే జబర్దస్తులు ఉన్నాయి. ఇంకా ఇతర చూపిస్తా చూడండి మామ, ఇతర ఒకటి 2 3 ఉన్నాయి. ఇది కూడా హైలైట్ ఉంది. మీనా దుర్గామాతనే ఉన్నట్టుంది. ఈ గణపతి కూడా బాగా ఎక్సలెంట్గా ఉంది. ఇంకా ఈ గణపతి కూడా చూడండి మామ, పీట మీద ఉంది. హైలైట్ అంటే హైలైట్ ఉంది. ఇక వెంకటరమణ గణపతి మామ, ఒక్కసారి అయితే చూడరు ఎట్లా ఉందో.
ఇంకా చూడండి మన అయితే ఇట్లా అయితే కొత్త గణపతులు అయితే ఇన్ని అయితే ఉన్నాయి చూడండి మామ. ఇక చిన్న గణపతులు పెద్ద గణపతులు అయితే జబర్దస్త్ అంటే జబర్దస్త్ ఉన్నాయి. ఇంక ఎవరైనా కానీ కొత్తగా మన వీడియో చూస్తున్నట్టయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని ఫాలో కొట్టండి. కొత్త వీడియోలతో ముందుకు వస్తాం మామ. ఇంకా కొత్త వినాయకుల వీడియోలతో ముందుకు వస్తే ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ఫాలో కొట్టండి.